చిల్లి పౌడర్ అన్ని రకాల వంటలకు సరైన చిల్లీ పౌడర్ నో కలర్ నో కెమికల్స్ వెల్కమ్ టు థింక్ అగైన్ నేను ఉదయశ్రీ అమ్మాయిలు ప్రేమ విషయానికి వచ్చేసరికి ఎప్పుడూ కూడా అబ్బాయిల చేతిలో మోసపోతూనే ఉన్నారు ఇప్పటి వరకు చాలా చాలా కేసెస్ చూసాము ఇప్పుడు కూడా ప్రజెంట్ అలాంటివి జరుగుతూనే ఉన్నాయి రీసెంట్గా హైదరాబాద్ అయిన కీర్తి ఒక ముస్లిం యువకుని ప్రేమించి పెళ్లి చేసుకుంది ఆ తర్వాత తెలిసింది అతను పాకిస్తానీ అని మరి ఇలా ప్రేమ విషయానికి వచ్చేసరికి అమ్మాయిలు ఎందుకు మోసపోతూ ఉన్నారు అమ్మాయిల మైండ్ సెట్ ని ఎలా చూడాలి దీని గురించి మాట్లాడదాం మనతో ఉన్నారు మోటివేషనల్ స్పీకర్ పబ్లిక్ కౌన్సిలర్ రజనీ రమా గారు మాట్లాడదాం నమస్తే అండి నమస్తే అమ్మాయిలు అన్నింట్లలో అంటే జాబ్ల పరంగా కూడా ఈ మధ్య కాలంలో అఘాయిత్యాలు చేయడంలో కూడా ఈక్వాలిటీకి వచ్చేసారు కానీ ప్రేమ విషయానికి వచ్చేసరికి చాలా ఈజీగా మోసపోతూ ఉన్నారు ఆ అమ్మాయి కీర్తి అనే మహిళకి పెళ్ళయ్యాక పిల్లలు పుట్టేంత వరకు కూడా ఆయన గురించి తెలియకుండానే కాపురం చేసేసింది పిల్లల్ని కన్నది సో ఈ కేసుని ఎట్లా చూస్తారండి అంటే ఇక్కడ అవే మీరు అన్నట్టు ప్రేమ గుడ్డిది అందులో ఆకర్షణ దానికి ఆకర్షణలో ఉన్నప్పుడు ఏమీ కనపడదు దాన్నే గుడ్డుతాను ఎవరైనా వెల్విషర్స్ చెప్పినా కూడా వాళ్ళ మీద కోపం వస్తుంది నీకేం తెలియదు నేను బాగా స్టడీ చేశాను అన్ని నాకే తెలుసు నిజంగా ఆ వాతావరణమే అటువంటిదేమో అందులో ఉన్నప్పుడు ఏమి కనపడవు ఏమి వినపడవు వాళ్ళ మనసు అంత లొంగిపోతుంది అనమాట అంత ఇష్టంతో ప్రేమకున్న పవర్ అలాంటి అంతే మరి అంటే ఇక్కడ మనము సరే ఆమె లవ్ మ్యారేజ్ అని చెప్పింది ఓకే ఇతను ఉన్నాడు కదా పఫీద పఫద ఏదో ఉంది అతని పేరు అతను మోసమే చేశాడు ఎందుకు అంటే అతనికి ఆల్రెడీ మ్యారేజ్ అయింది ఇంకా అందులో అతను పాకిస్తానీ హైదరాబాద్ లో ఎందుకు బ్రాట్ అంటే అతను తల్లి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ఒక హిందూ సారీ ఇక్కడ ముస్లింని మ్యారేజ్ చేసుకుంది హైదరాబాద్ని పెళ్లి చేసుకుంది చేసుకుంటే ఇతనికి మళ్ళీ ఒకళ్ళు ఇద్దరు పిల్లలు పుట్టారు వీళ్ళు ఇండియన్స్ అవుతారు ఎక్కడైతే పాకిస్తాన్ లో వీళ్ళు పుట్టారో ఇతను పుట్టాడు పాకిస్తాన్ లో పుట్టాడు అక్కడ నుంచి ఆవిడ మైగ్రేట్ అయ్యి వచ్చింది పిల్లల్ని తీసుకుని నలుగురు పిల్లలు ఇక్కడికి వచ్చిన తర్వాత పెళ్లి చేసుకున్న తర్వాత మళ్ళీ ఇద్దరు ఆరుగురు పిల్లలు అయితే వీళ్ళు హైదరాబాద్ తీసుగానే చలామణి అవుతున్నారు అవుతున్నాము అనుకుంటున్నారు అయ్యారు అని ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా అనుకుంటారు అలా అలా అతను నేను అనుకోవడం ఏంటంటే నేను సమర్థించడం లేదు వాళ్ళు ఒక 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 ఫ్లోర్లో ఉన్నారు వాళ్ళు మేము హైదరాబాద్ అన్న ఇదిలో ఉండిపోయారు ఉండిపోయినప్పుడు ఇక్కడ చదువుకోవడము ఇక్కడ ఉద్యోగాలు తెచ్చుకోవడము ఇక్కడ మేమంతా ఇంకా ఇప్పుడు ఇక్కడ ఇండియన్స్మే హైదరాబాద్మే అన్న భావనలో ఉండిపోయారు వాళ్ళు ఉండిపోయి అంటే వాళ్ళకి తెలియకని కాదు నేను ఇక్కడ సమర్థించడం అస్సలు జీరో పర్సెంట్ ఇక్కడ వా వాళ్ళు వాళ్ళు ఎటువంటి మైండ్ సెట్ లో ఉన్నారనేది మాత్రమే నేను చెప్తున్నా వీళ్ళు అక్కడి నుంచి వచ్చేశారు ఇక్కడ చదువుకున్నారు ఇక్కడ పెద్దవాళ్ళు అయ్యారు పెళ్లిళ్ళు చేసుకున్నారు తర్వాత మళ్ళీ ఈ అమ్మాయి లవ్ లవ్ అనే దాంట్లో పడ్డది ట్రాప్ లో పడింది హౌ అంటే ఈ కీర్తి అనే అమ్మాయి పక్క హిందూ హైదరాబాద్ ఈ కీర్తి అని అమ్మాయి ఈ అతను కొలీగ్స్ ఒక ఆర్గనైజ్ కంపెనీ పని చేస్తున్నారు ఆర్గనైజేషన్ లో ఒక వర్క్ చేస్తున్నప్పుడు కొలీగ్స్ అయినప్పుడు ఆ టైంలోనే ఈమె జగదీష్ అనే అతనితో డివోర్స్ అయిపోయింది ఆల్రెడీ ఒక పాప వీళ్ళకి టూ థౌజండ్ సిక్స్ ఆ టైంలో ఎప్పుడో మ్యారేజ్ అయింది ఒక పాప పుట్టింది ఏదో డిఫరెన్సెస్ ఆఫ్ ఒపీనియన్స్ ఏమో సంథింగ్ ఉంటాయి డివోర్స్ అయిపోయాయి డివోర్స్ అయిపోయిన తర్వాత టూ థౌజండ్ టూ థౌజండ్ లోకి వచ్చేసినప్పుడు ఇతనితో లవ్ లో పడి కొలిగే కదా బాగా పరిచయమే కదా ఇతను కనెక్ట్ అయిపోయాడు ఈ మ్యారేజ్ కన్నా బిఫోర్ ఏ పరిచయం అన్నట్టుగా చెప్తుంది ఈ జగదీష్ అనే ఆతంతో మ్యారేజ్ కి ముందే పహత్వం పరిచయం ఉంది వై అంటే అక్కడ కలిసి వర్క్ చేస్తున్నారు ఆల్రెడీ కంపెనీలో సో ముందే పరిచయం అయినా కూడా వేరే అతను లవ్ చేసి పెళ్లి చేసుకుంది ఒక పాప పుట్టింది తర్వాత డివోర్స్ అక్కడ డివోర్స్ ఎందుకు అయింది అని అంటే ఏమో చెప్పలేం అనుమానమే కావచ్చు ఒపీనియన్స్ ఏమైనా కలవకపోయి ఉండొచ్చు ఎవర్ ఇట్ డివోర్స్ అయిపోయింది ఆ పాపను తీసుకుని మళ్ళీ ఈమె జాబ్ చేసుకుంటూనే ఒక ఉన్నప్పుడు మళ్ళీ పహత్ తోటి మళ్ళీ ప్రేమలో పడింది ఎందుకు అని అంటే లాంగ్ పరిచయం ఉంది తెలిసిన వాడు నన్ను అర్థం చేసుకున్నాడు నీకెందుకు నేనున్నాను అని భరోసా ఇచ్చాడు నేను చూసుకుంటాను నేను ఉన్నాను కదా భయపడకు బాధపడకు అని ఓదార్చినప్పుడు అబ్వియస్లీ ఆ అమ్మాయి గమ్ములాగా అంటుకుపోతుంది కావాల్సిందే అది ఆ సిచ్యుయేషన్ లో ఇప్పుడు ఎంతో ప్రేమించి నమ్మి పెళ్లి చేసుకుని బిడ్డకి పెళ్ళైన తర్వాత అతను డివోర్స్ ఇచ్చేశాడు ఇంతకాలం నుంచి పరిచయం ఉన్నా మా మధ్యన అటువంటిది ఏమీ లేదు కానీ నేను కష్టకాలంలో ఉన్నప్పుడు ఇన్నేళ్ళు పాత పరిచయము ఒక భరోసా ఏర్పడింది అతని మీద నేనున్నాను నేను హెల్ప్ చేస్తాను అన్నిటికీ నేను చూసుకుంటాను అని అతను అన్నప్పుడు ఈమె కనెక్ట్ అయిపోయింది అతను ఏ ఉద్దేశంతో అని ఉంటాడు అని అంటే వాడుకోవచ్చు కదా క్యారెక్ట్స్ అతనిలో స్వార్థం ఉండొచ్చు ఇప్పుడు డివోర్స్ అయిపోయింది సింగిల్ లేడీ నాకు యూజ్ అవుతుంది అనుకుని ఉండొచ్చు నేను చేసుకుంటాను దట్టు వాళ్ళకి తప్పులేదు కదా ఎన్ని పెళ్ళని చేసుకుంటారు వాళ్ళు సో ఆ రకంగా పెళ్లి చేసుకున్నాడు ఆల్రెడీ అతనికి పెళ్లి పిల్లలు మళ్ళీ ఇక్కడ భర్తతో విడాకులు తీసుకున్న అమ్మాయి ఇక్కడ మళ్ళీ పిల్లలున్న అతనితో ప్రేమలో పడటం అనేది తన తనే చెప్తుంది నేను చదువుకున్న ముర్ఖురాలని అని అంటే మీరు అన్నట్టు ప్రేమ గుడ్డిది అందులో ఉన్నప్పుడు అసలు ఏం కనబడి చీకటి అంత ఏం కనపడదు కాలు ఎటు వేస్తున్నాము పడుతున్నామా కూర్చుంటున్నామా నుంచుంటున్నామా ఏదైనా తగులుతుందా మన చీకట్లో కనపడదు కళ్ళుండి కూడా గుడ్డి వాళ్ళలాగా నడవాలిగా చీకట్లో ఇవిడి ప్రేమ కూడా అంతే చీకటి ఆ చీకట్లో మనం ఎటు వెళ్తున్నాం అర్థం కాని గుడ్డితానం అనమాట తనే చెప్తుంది ఆ మాట నేనైతే అసలు ఎంత ఇంక జాలి పడటం తప్పితే దెర్ ఇస్ నో వే ఆమెకి ఇంకా మనం జాలి పడటం తప్పితే ఆ పరిస్థితిలో ఏం చేయలేము అన్నంత బాధ కలిగింది నాకు ఆడవాళ్ళు ఎట్లా అంటే ఒక చిన్న తోడు వాళ్ళు అని ఇక్కడ తను కోరుకుంది ఒక చిన్న తోడు ఒక చిన్న ఓదార్పు ఆ మాట చెప్పింది తను నాకు ఒక ఆడపిల్ల ఉంది లైఫ్ పాడవుతుంది ఒక సెక్యూరిటీ ఒక ప్రొటెక్షన్ ఒక తోడు ఉండాలి ఒక ప్రొటెక్షన్ కావాలి అని చెప్పి నేను కూడా లో పడ్డాను తర్వాత పెళ్ళి చేసుకున్నాను అని కూడా చెప్తుంటాను నువ్వు మతం మార్చుకుంటేనే పెళ్ళి చేసుకుంటాను అని అన్నప్పుడు నా పాప కూడా మతం తీసుకోవాలని చెప్పాడు సో ఇద్దరం మతం మార్చేసుకున్నాం ముస్లిమ్స్ అయిపోయాము అని ఎందుకు అని అంటే ఇది అమ్మాయికి ప్రొటెక్షన్ కావాలి కాబట్టి అలా చేసింది సో ఇప్పుడు ఇది చదువుకు నుండి ఒకసారి దెబ్బతిని ఉన్నది ఏజ్ మరి ఇరవై పాతిక కూడా ఏమీ కాదు అప్పటికి ఉండుంటాయి వయసు థర్టీ ప్లస్ నీకు ఇన్ని దెబ్బలు తిన్న తర్వాత మైండ్ వెరీ స్ట్రాంగ్ తయారవుతుంది ఎంతో మెచ్యూరిటీ లెవెల్స్ పెరిగి ఉంటాయి ఏది మంచి ఏది మోసము అనేది ప్రతి చిన్న చిన్న ప్రతి అంగుళము పరిశీలించే మనస్తత్వం ఏర్పడుతుంది తనకు అవి ఎందుకు ఏర్పడలేదు ఇతనితో కమిట్ అయినప్పుడు ఇంకా నేను తెలియలేదు నాకు నేను ఒక చదువుకున్న మూర్ చెప్పుకుంటుంది ఇప్పుడు మీరు అన్నట్టు తోడు కోసమే ఒక ప్రొటెక్షన్ కావాలి అనుకున్న తొందర ఇంకొక పెద్ద తప్పు చేసావు మా కీర్తి నువ్వు కరెక్టే కదా నువ్వు చదువుకున్నావు ఉద్యోగం చేస్తున్నావు పాపను నువ్వు చూసుకోలేవా లేకపోతే టైం వచ్చినప్పుడు ఒక మంచి వ్యక్తి దొరుకుతాడు ఆగలేకపోయావా అంత తొందర ఎందుకు పడ్డావు చేతులు ఆకులు అదంటారు చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకోవడం అంటారు కదా ఇప్పుడు సరిగ్గా అదే జరిగింది తన విషయంలో ఇప్పుడు మనందరం ఎంత బాధపడి ఎంత అలా ఎందుకు చేసావు ఇలా ఎందుకు చేసావు ఇవన్నీ కూడా అనవసరమైన మాటలు కానీ ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే చాలా దయనీయమైన స్థితి అమ్మాయి తల్లిదండ్రులు లేరు ఇటు చూస్తే తను మతం మారిపోయింది పిల్లను మార్పించేసింది అటు చూస్తే అంటే పక్కా జిహాద్ అతను చేసింది అది ఇప్పుడు కనపడితే ఆడపిల్లల్ని ఏదో ఒకటి చేయడమే ఆ జిహాదీలో అంతే అంతే కదా మరి ఈ అమ్మాయికి అది కూడా తెలియలేదా ఇప్పుడు పాకిస్తానీ అని చెప్పి ఇప్పుడు తెలిసిందట ఆ దట్టు అతను క్వాలిఫికేషన్ వచ్చేసి టెన్త్ క్లాస్ తర్వాత ఫేక్ సర్టిఫికేట్స్ తోటి అతను జాబ్స్ అన్ని నాకు స్కిల్స్ ఉన్నాయి నేను జాబ్ చేయగలుగుతాను అది ఇదని చెప్తున్నాడు అని సరే ఇంతవరకు బాగుందా ఇక్కడ మళ్ళీ ఇంకొక స్టెప్ ఏమైంది అతను ఇంకొక అమ్మాయితో పెట్టుకున్నాడు మళ్ళీ పెట్టుకొని టార్చర్ పెట్టడం కదా అంటే నువ్వు ఎన్నిసార్లు మోసపోయావు మూడు సార్లు అంటే తెలిసి మోసపోయినట్టుగా అంటే తెలిసినా పర్వాలేదు ఎలాంటి మూర్కుడైనా పర్వాలేదు కావాలి అనుకున్నట్టుగా అనిపిస్తుంది అనిపిస్తుంది కానీ మళ్ళీ ఇప్పుడు ఈ టార్చర్ భరించలేకపోతుంది కదా ఇప్పుడు హిందూస్ అనేవాళ్ళు ఎక్కడ లేరు వీళ్ళ ఆచార వ్యవహారాలు పద్ధతులు ప్రతి పని కూడా సిస్టమేటిక్ గా ఆ ఎవరికి అనుకూలమైనవి వాళ్ళకు ఉంటాయి వాళ్ళ మతాల్లో వాళ్ళకుంటే మన దానికి మనం ఇమడలేము ఇప్పుడు ఈ ఊరి నుంచి మనము పక్క జిల్లాకి వెళ్ళి బతకగలం గానీ ఇంకో స్టేట్కి వెళ్ళి ఉండాలంటే ఉండలేము ఎందుకంటే అన్ని డిఫరెంట్ గా ఉంటాయి అక్కడ దొరికే పదార్థాలు కూడా మనం దొరకవు అక్కడ ఎలా అడ్జస్ట్ అవుతాము ఇది కూడా అలాంటిదే అన్నిటిలోనూ డిఫరెన్సెస్ ఉంటాయి వాళ్ళకి మనకి ఉన్నప్పుడు అక్కడ కూడా టార్చర్ అనుభవించింది ఆ ఇంట్లో వ్యక్తులతోటి తను అది కూడా చెప్పింది ఆ తర్వాత మళ్ళీ తను మళ్ళీ ఇంకొక అమ్మాయితో అలవాటు పడ్డాడు ఎఫ్ఐఆర్ లో పెట్టుకున్నాడు పెట్టుకున్నప్పుడు ఆ అమ్మాయి ఎవరయ్యా అని అంటే తను కూడా ఈమెకు కొలిగే సేమ్ కంపెనీలో ఈ ముగ్గురు బిఫోర్ నుంచి పరిచయాలు ఉన్న వాళ్లే ఇప్పుడు ఆ అమ్మాయికి తెలీదా ఈ వ్యవహారం అంతా తెలియదా మరి ఆ అమ్మాయి ఒక పిచ్చిదా అంటే ఎలా ఉంది చూడండి వీళ్ళ మైండ్ సెట్ అంతా కూడా కదా అసలు ఒక లైఫ్ మీద ఇదమిద్దమైనటువంటి ఒక ఖచ్చితమైనటువంటి అభిప్రాయాలు కానీ లైఫ్ వాల్యూస్ కానీ అట్లీస్ట్ తన జీవితం యొక్క విలువ కానీ అసలు మన పరిస్థితులు కానీ ఏమి కౌంట్లోకి రావటం లేదు వీళ్ళకి ఏది మనకి అందుబాటులో ఉంటే దాన్ని అదేమంటారంటే నాది అనేసుకోవడం క్షణంలో తీసుకున్న క్షణంలో తీసుకునే డెసిషన్స్ ఇవన్నీ ఆలోచన ఏమనిపిస్తే ఆలోచించవచ్చు తర్వాత పరిణామాలు ఆలోచించట్లేదు ప్రసార ఆలోచించాలి ఇప్పుడు ఆ అమ్మాయి కూడా ఇన్ని సంవత్సరాల నుంచి కొలివిగా అయి ఉండి తన కాళ్ళ ముందు వీలుద్దరి మ్యారేజ్ చేసుకుని అన్నప్పుడు మళ్ళీ తన ఎందుకు అలా ట్రాప్ లో పడింది ఈ అబ్బాయి ఆ అమ్మాయిని కూడా అలా ఎందుకు తయారు చేశాడు ఇక్కడ మహం ఏదో సాపేరు అమ్మాయి పేరు కీర్తి దగ్గర ఉండి ఆలోచిస్తే కీర్తి ఫస్ట్ ముస్లిం అతన్ని పెళ్లి చేసుకున్నప్పుడు అతనికి ఫస్ట్ వైఫ్ ఉంది పిల్లలు ఉన్నారు అది ఆలోచించలేదు ఇప్పుడు తను ఒక లైఫ్ ని స్పాయిల్ చేస్తోంది కదా ఇప్పుడు వీళ్ళకలి కీర్తి సేమ్ అదే చేసింది ఇప్పుడు కీర్తి పెళ్లి చేసుకుంది కీర్తికి పిల్లలు ఉన్నారు అతనితో అది ఆలోచించట్లేదు ఇంత చీప్ గా ఎట్లా థింక్ చేయగలుగుతూ ఉన్నారు లేడీస్ అసలు ఇంకొకటి ఆడవాళ్ళు తలుచుకుంటే ఏదైనా చేయగలరు కానీ కొంత ఏమంటారు అంటే అమాయకత్వం ఉంటుంది నమ్మేసే గుణం ఎక్కువ ఉంటుంది నమ్మేస్తారు ఆధారపడిపోతారు ఇవి వీక్ పాయింట్స్ ఇవి ఇవి నేను ఇప్పుడు చెప్తున్నవి ప్రతి అమ్మాయి నోట్ చేసుకోండి ఇవి మీరు ఈ లక్షణాలు మీకు లేకుండా చూసుకోండి ఎదుట వ్యక్తి మీద ఆధారపడిపోవడం లేకపోతే గుడ్డిగా నమ్మేయడం ఈ రెండు చేయకండి దయచేసి ఎందుకంటే ఆ మగవాళ్ళు కూడా చూస్తారు మళ్ళీ అడ్వాంటేజ్ తీసుకోకూడదు వాళ్ళు తీసుకోకూడదు అంటే మీరు అమ్మాయిలందరూ ఈ మాటలు విని మీరు ఈ రెండింటికి లొంగిపోకండి అని నేను చెప్తున్నాను ఇంకొకటి అతను పాకిస్తానీ అనే విషయం కూడా తెలియదట తెలియకుండా ఒక పర్సన్ గురించి తెలియకుండానే లవ్ చేసింది క్వాలిఫికేషన్ తెలియదు అదే చెప్తున్నాను కదా మాటలకో అందానికో అట్రాక్ట్ అయిపోతున్నారు అట్రాక్షన్ అట్రాక్షన్ నథింగ్ బట్ అంతే ఇది ఏంటంటే కెరీర్ కోసం గాని ఫైనాన్షియల్ గాని వీళ్ళు ఏం చేస్తారంటే లొంగిపోతారు వీళ్ళు లేదు అంటే ఫిజికల్ నీడ్ ఈ మూడు రీజనింగ్స్ తోనే వీళ్ళు అక్రమ సంబంధాల వైపు వెళ్తున్నారు లేదంటే ఇలాగా మోసపోతున్నారు ఇప్పుడు అతను పాకిస్తాన్ అని తెలిసిన తర్వాత ఈ అమ్మాయి జీర్ణించుకోలేకపోతుంది నాకు హైదరాబాద్ ముస్లిం అయినా పర్వాలేదు అతను పాకిస్తాన్ ఇప్పుడు లవ్ జిహాద్ లో ఉన్నట్టే కదా మరి ఏ రకంగా అంత ఘోరంగా మోసమైంది ఇప్పుడు వాళ్ళు ఎంత టార్చర్ పెడుతున్నారు కొడుతున్నాడు తిడుతున్నాడు ఆ అమ్మాయి గురించి అడిగితే కొడతాడు తిడతాడు ఇప్పుడు థర్డ్ టైం అతను లివింగ్ లో ఉన్నది ఒక ముస్లిం అమ్మాయితోనే వాళ్ళకి వచ్చిన ప్రాబ్లం ఏమి ఉండదు మరి ఈఎంఐ ఎంత దారుణంగా మోసపోయింది ఇంకా ఆ పాపకు కూడా మతం ఇప్పించేసింది ఎంత నువ్వు అమాయకంగా ఉన్నావా గుడ్డిగా ఉన్నావా మూర్ఖత్వంలో ఉన్నావా తెలివి తక్కువ దానివా ఏమనుకోవాలమ్మా నిన్ను ఎందుకు ఇలా చేసావు చాలా నిన్నటి నుంచి వండర్ అవుతున్నాను అనే విషయం అతను పాకిస్తానీ అని తెలిసినప్పుడు ఆ తల్లి పాకిస్తానీ అని తెలిసినప్పుడు ఈఎంఐ జీర్ణించుకోలేకపోయింది సో ఇప్పుడు బయటకు వచ్చి చాలా బాధపడుతుంది తను చేసిన తప్పులకి ఇప్పుడు తను అనుభవిస్త అనుభవిస్తుంది కాబట్టి ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే అసలు ఏ మతం వాళ్ళు ఆ మతంలోనే ఉండండి కరెక్ట్ మన భారతదేశంలో ఉన్నది హిందూ మతం మనము అనాదిగా హిందువులం హిందువులనే పెళ్లి చేసుకుంటున్నాం ఇప్పుడు ఈ రోజుకి ఒక కులం వాళ్ళు ఇంకొక కులం వాళ్ళని చేసుకుంటేనే పరువు హత్యలు జరిగిపోతున్నాయి ఆచార వ్యవహారాల్లో తేడాలు వస్తున్నాయి అలాంటిది ఎక్కడో పుట్టి మైగ్రేట్ అయ్యి మన ఇండియాలోకి వచ్చిన మతస్థుల్ని మనం పెళ్లి చేసుకోవడం ఏంటి ఎంతమంది అమ్మాయిలు కానీ ఆ ఆ సినిమా మీదే సినిమాకి అగేస్ట్ గా ఎంత మంది మన హిందువులు ఫైట్ చేశారు అంటే అలా ఇలాంటి థింగ్ చేసే వాళ్ళు ఉన్నారు కాబట్టే కదా ఇప్పుడు ఈ అమ్మాయి కూడా అందులో ఒకరే అవును అందుకే ఇట్లా మోసపోయింది ఇప్పుడు ఆ ఆ మన మన వాళ్ళు వెళ్ళి ఆ మతస్థుల్ని ఇలా మోసాలు చేస్తున్నారు లేదు ఊరుకుంటారా ఊరుకోరు కదా ఎంత దారుణాలు చేసేస్తారు మరి మన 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 వాళ్ళకి ఇప్పుడు అవతల వాళ్ళని అనడం అనవలసిన అవసరం లేదు మన బంగారం మంచిది అయితే కంసాలు వాడిని ఏమీ అనాల్సిన పని లేదని అంటారు కదా మన బంగారం కల్తీ బంగారం ఇచ్చి చేసే ఆయన అనకూడదు కదా ఇది కూడా అలా దాని కిందకే వస్తుంది మనం బుద్ధి జ్ఞానం లేక అదుపు తప్పి దారి తప్పి ఆలోచనలు తప్పి మనం ప్రవర్తిస్తున్నప్పుడు అవతల వాడు పాకిస్తాన్ ఏంటి ఇంకో దేశస్తుడైతే ఏంటి తప్పు మనలో ఉంది ఆ వీక్నెస్ మనలో ఉంది ఈ అమ్మాయిలేంటి మన మన అబ్బాయిలు నచ్చదా మన మన అబ్బాయిల దగ్గరేమో డిమాండ్లు చేస్తారు ఇన్ని కోట్లు కావాలి ఇంత ప్రాపర్టీ ఉండాలి ఇంత ఉండాలి అంత ఉండాలి మా అమ్మాయిని ఏమనకూడదు మా అమ్మాయి కాఫీ కాదు మా అమ్మాయి చెంచాగడదు అని డిమాండ్లు చేస్తారు ఇక్కడ మన వాళ్ళు మన వాళ్ళకి ఇప్పుడు వెళ్ళి అలా చేసుకుంటే మారడానికి కూడా రెడీ అయిపోతారు కదా ఇక్కడ మన వాళ్ళని మన వాళ్ళని చేసుకుంటే బానిసలు చేసి పారేయటము ఇక్కడ ఇక్కడ సరిపడరు ఇక్కడ కొట్టుకోవడం తన్నుకోవడం విడాకులు ఇచ్చుకోవడం పిల్లలను అనాదరణ చేయడం అక్కడికి వెళ్ళి మోసపోవడం అంటే లేదు మనకు లేదు ఎవరిని అనొద్దు మన మనకే లేదు బుద్ధి లేదు మనం మనంగా ఉండాలి కరెక్ట్ ఇప్పుడు నమ్మ ఫండమెంటల్ రూల్ ఏంటంటే ఇప్పుడు మనం మనం తెలుగులో మాట్లాడినంత కంఫర్ట్ గా ఇంకో లాంగ్వేజ్ లో మాట్లాడగలమా ఇది ఒక్కటే ఎగ్జాంపుల్ తీసుకోండి కరెక్ట్ ఇంక వేరే ఇతర విషయాల్లో ఎట్లా కంఫర్ట్ ఉంటాము అదే హైలీ ఇంపాసిబుల్ అసలు అది అసలు జీరో పర్సెంట్ అనమాట అది కంఫర్ట్ ఉండనే ఉండదు తను ఎన్ని నరకం పడిందో చెప్తుంటే బాధేసింది నాకు కాబట్టి మన తెలుగు వాళ్ళతోటి మన హిందువులతోటి మన జిల్లాలో మన రాష్ట్రంలో వాళ్ళతోటి మీకు పడి లేదు అన్ని మనస్థత్వ మతస్థుల్ని పాకిస్తాన్ వాళ్ళనో ఇంకొకళ్ళనో మీరు ఎందుకు చేసుకుంటున్నారు ఎందుకు లవ్ లో పడుతున్నారు అందరూ సమానమే ఇవి మనం పెట్టుకున్నవి ఇలా ఇట్లా మాట్లాడతారు అందరూ సమానమైతే ఆచార వ్యవహారాలు అన్ని వాళ్ళే వేరు కదా ఎక్కడ చట్టాలే వేరే పవిత్రం నేను అది కాదనట్లేదు మన పవిత్రంలో మనమే బతుకుదాం చదాం ఇంకో దాంట్లోకి వెళ్ళి కొత్త నరకాలు కొత్త బాధలు లేకపోతే వాటిని అడాప్ట్ చేసుకోలేక బాధపడటం ఇవన్నీ అవసరమా అమ్మాయిలందరూ కళ్ళు తెరవండి మీకు పెళ్లిళ్ళు కాకపోయినా ఉండండి అలాగా

ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్టైన్మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్